Audio Jungle.
ఈ నెల ముప్పై ఒకటి తేదీ ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా క్యాన్సర్ నిర్మూలనకు దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అపోలో సంస్థ. ఈ సందర్భంగా Apollo hospital medical services director doctor Sriram Satish మాట్లాడుతూ, ప్రపంచ వ్యాప్తంగా అత్యధిక శాతం నోటి కాన్సర్ బారిన పడే దేశాల జాబితాలో భారతదేశం కూడా ఉండటం ఆందోళన కలిగిస్తుందని, ఏడాదికి యాభై రెండు వేలు మంది భారతదేశంలో నోటి క్యాన్సర్ మూలంగా మరణిస్తున్నారని వెల్లడించారు. దేశంలో క్యాన్సర్ నిర్మూలనకు అపోలో సంస్థ తన వంతు సామాజిక సేవగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శుక్రవారం డాక్టర్ శ్రీరామ్ సతీష్ నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ జివివి ప్రసాద్, సీనియర్ అంకాలజిస్ట్ డాక్టర్ హరితతో కలిసి మీడియాతో మాట్లాడుతూ, ముప్పై ఒకటో తేదీ నుండి దేశంలోని అన్ని అపోలో హాస్పిటల్ క్యాన్సర్ సెంటర్లో నోటి కాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ప్రారంభిస్తున్నాము అని చెప్పారు. అందులో భాగంగా నెల్లూరులోని అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా స్క్రీనింగ్ పరీక్ష ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. ముందుగానే గుర్తిస్తే నోటి క్యాన్సర్ని పూర్తిగా నిర్మూలించవచ్చని, ఒకవేళ ముప్పై సంవత్సరాలు నుండి పొగాకు అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా నోటి క్యాన్సర్ స్క్రీనింగు పరీక్షించుకోవాలని వారు సూచించారు. తరచూ నాలుకపై, నోట్లో పుండ్లు, ఎరుపు లేదా తెలుపు మచ్చలు రావడం నోటి క్యాన్సర్ లక్షణాలుగా గుర్తించాలని, పొగాకుకు బానిసలుగా మారిన వ్యక్తులను గుర్తించి వారు అలవాటులను దూరంగా మార్చేందుకు అపోలో సంస్థ ఈసా ఫౌండేషన్తో కలిసి పని చేస్తుందని చెప్పారు. ఈ సమావేశంలో doctor Sriram Satish, doctor Nagendra, Apollo hospital unit head Balaraju తదితరులు పాల్గొన్నారు.
నుంచి మనం ఆ, దూరంగా ఉండాలి. ఆ, పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా ఆ, నోటి క్యాన్సర్, ఆ, గొంతులో క్యాన్సర్, అన్నవాహిక, కడుపులో క్యాన్సర్, పాన్క్రియాస్, లివర్ క్యాన్సర్, కొన్ కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది ఆ, మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది. సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే అంటే ఎన్ ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎ- ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం. సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక ఇరవై సిగరెట్స్ తాగేవాళ్ళు మేము తగ్గించేస్తున్నాము, మాకు ఆ, ఒకటి రెండు తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్. కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు. కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు. పూర్తిగా మానేయడం అనేది మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది. సో ఎక్కువ సంవత్సరాల నుంచి స్మోక్ చేసే వాళ్ళకి వాళ్ళకి they are high risk for cancer కాబట్టి వాళ్ళకి సెపరేట్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళు, అంటే they have to go through the screening programs. ఎందుకంటే వాళ్ళల్లో high risk of lung cancer, తర్వాత నోటి క్యాన్సర్, అదేవిధంగా గొంతు క్యాన్సర్ ఉంటుంది. కాబట్టి వీటిని ఆ, మనం త్వరగా కనుక్కోవటానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా లాస్ట్ టైం మనం లోడోస్ సిటీ స్కాన్ అనేది లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేశాము. అదేవిధంగా ఈరోజు ఓరల్ క్యాన్సర్ డిటెక్షన్, అంటే నోటి పుండు కానీ గొంతులో ఉన్న క్యాన్సర్స్ కానీ కనుక్కోవటానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది అపోలో హాస్పిటల్స్ వారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎర్లీగా ప్రాబ్లమ్స్ కనుక్కోగలిగితే మనం ఆ, వాటికి క్యూర్స్ అనేవి ఆ, ఇవ్వగలం. కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.
నేను కడప నాగేంద్ర, E N T and head and neck oncologist. ఈరోజు మనకి నో టొబాకో డే. దీని గురించి జస్ట్ బ్రీఫ్గా మేడం అందరూ, మేడం గారు, సతీష్ ప్రసాద్ గారు చెప్పారు. సో నేను జస్ట్ ఒక రెండు మాటలు మాట్లాడతాను. యాక్చువల్గా పొగాకు అనేది మామూలుగా అంటే సిగరెట్ స్మోకింగ్ అనుకుంటుంటారు అందరూ. దాంతోపాటు పాన్ చూయింగ్, గుట్కా, ఈ టైప్ అయిన కూడా అవన్నీ కూడా పొగాకు కిందే వస్తాయి. వీటి ద్వారా యాక్చువల్గా ఏంటంటే యూజువల్గా నోటి క్యాన్సర్లు, కడుపు క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు వస్తాయి. హెడ్ నెక్ గురించి మాట్లాడతాను నేను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ ఈ పొగాకులో ఏంటంటే almost four hundred types of chemicals ఉంటాయి, four thousand types of chemicals. But దాంట్లో seventy one types of cancer కారకాలు ఉంటాయి. బట్ దీంట్లో నికోటిన్ ఉండడం వల్ల, అది డోపమైన్ స్టిమ్యులేట్ చేయడం వల్ల అది ఒక పెద్ద తెలియకుండానే మనకి ఒక బ్లిస్ స్టేట్ని ఇస్తుంది కానీ యూజువల్గా వాడుతుంటారు. బట్ దాని ద్వారా ఏంటంటే చాలా రకాలైనటువంటి క్యాన్సర్లకు దారితీసే అవకాశం ఉందని ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా చాలా రకాలుగా ఈ టొబాకోని ఆపడం కోసం చాలా ప్రవర్తి గవర్నమెంట్ కానీ వేరే సంస్థలు కానీ అన్నీ చేస్తున్నప్పటికీ అది కంప్లీట్గా ఇంకా నిరోధించలేకపోతున్నారు. ఇంక దీంట్లో ఏంటంటే మళ్ళీ యాక్టివ్ స్మోకింగ్, ప్యాసివ్ స్మోకింగ్ అని ఉంటుంది. యాక్టివ్గా తీసుకునే వాళ్ళకన్నా ప్యాసివ్ స్మోకింగ్ అంటే ఇప్పుడు నేను సిగరెట్ తాగుతుంటే నా పక్కన నార్మల్గా ఉండే వ్యక్తులు ఎవరన్నా ఉంటే నేను జస్ట్ సిగరెట్ తాగేసి వదిలేస్తాను. బట్ పక్కన ఉండేవాడు ఏం తెలియకుండానే కంప్లీట్గా తీసేసుకుంటాడు. అంటే ప్యాసివ్ స్మోకింగ్ ఇంకా చాలా డేంజర్ అనమాట. ఇంకా చాలామంది క్లినిక్లకు వచ్చి మాట్లాడుతుంటారు, సార్ నేను ఆపేసి ఒక రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయిందని. బట్ సిగరెట్ స్మోకింగ్ ఈ విధంగా దాన్ని ఆపేసినప్పటికీ దాని యొక్క ఎఫెక్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంటుంది అది. కాబట్టి నేను పది సంవత్సరాలు అయింది, లేదంటే రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, దాన్ని ఆపడం ద్వారా అనేది దాని ఎఫెక్ట్ అనేది తగ్గదు. ఒక నాన్ స్మోకర్ అని ఎప్పుడు అంటారంటే ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ తాగకుండా దానికి దూరంగా ఉన్నప్పుడు అప్పుడు వాటిని నాన్ స్మోకర్ అంటారు. వాళ్ళని ఎస్పెషల్లీ ప్యాసివ్ స్మోకింగ్ నుంచి దూరంగా ఉండాలని ప్రజలను కోరుకుంటున్నాను.